మంత్రాల కట్ట చేత పట్టుకొని మారుగొట్టి మారేశం కట్టుకొని భూలోక పట్టం పోయి బిడ్డ పరమేశత్తనా అని. నేనే మాయలాగారిని, నా పేరే మాయలాగారిని.
నేనే మైలా గరడి, నా పేరే మైలా గరడి.
ఏ అది కట్టు
నందకట్టురా,
భూమి కట్టు తల్లి కట్టురా, ఏ బుధ
అసలు కడతా, ఎల్లుని కడతా, అమ్మలు కడతా,
నేను తల్లలున్నా బండ మీద దుగుట్ల అమ్మలు కడతా, అది కట్టువా నంద కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా, భూత పోత పిశాచులు కడతా, తల్లలున్నా ఎల్లుని కడతా, బండ మీద బాలమ్మ కడతా,
మైలా గరడి, నా పేరే మైలా గరడి.
ఏ బండ మీద బాలమ్మలు కడతా, దుగుట్ల దుర్గమ్మలు కడతా, సూచనలు రా సూపులు కడతా, మంత్రగాని రా మాటలు కడతా, కట్టుబోతులా గుండెలు కడతా,
నేనే మైలా గరడి, నా పేరే మైలా గరడి.
ఏ మాయలు కదురా గాని మత్తులు కదురా
గరడి.
ఏ దండివాడు రజమయ్యారా పోయి పిరికలు అందరి చేతిలో ఏ ఒళ్ళు మీద కొట్టుకున్నాడు దేవుడు పుట్టు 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 ఏ ఎడమ ఒక్క సంఘాల ఎండి దోల ఉంటావటేనా, కూడి ఒక్క సంఘాల అది పైన జోల ఉంటావటేనా, చక్కని జంగం రెక్క శూలం రెక్క శూలం తయారు చేశారా.
పట్టేనా పట్టేరా.
పుట్టు పుట్టు అంటే ఎడమ సంఖ్యల ఎండి జోల వేసిండు, కుడి సంఖ్యల పైన జోల చక్కని జంగం రెక్క శూలం తయారు చేసి పంగు పంగు ముసలేశం కట్టిండు. 90 ఏళ్ళ ముసలేసి వేసుకొని జంగ వేసి మీద బిడ్డ బలం వేసేస్తారని భూలోక పట్టం బయలెల్లి చిన్ని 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 వాడి పండు రామ చిన్ని వాడి పండు బాగానే ఉన్నాడమ్మ బాలవాడి పండు రామ కోటవాడి పండు. 62 కాగితాల ఆది సంగమయ్యా రామ ఆది సంగమయ్యా, 72 కాగితాల దేవదంగమయ్యా రామ దేవదంగమయ్యా. ఏ భూలోక పట్నం దేవుడే వచ్చాడా, దేవుడే వచ్చాడా ముత్యాల ఇంటికి దేవుడే వచ్చాడా. జంగవేషం వేసుకొని లోకాల లోకాల శంకరుడు జంగవేషం మీద అడవిల్ల ముత్యాల కన్న లోగిళ్ళ బయటకొచ్చి బిడ్డ భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అని సంక జోరగా పిండే లోకాల శంకరుడు.
గంట తల్లి పెడుతున్నదో.
గనగన గనగన గంటలా ఓ తల్లి సమానంత పెడుతున్నది. కాలిగేనయ్యలు కదిలి వచ్చినట్టున్నారు, తిరుపతి గేనయ్యలు తిరిగి వచ్చినట్టున్నారు, జంగాలు మున్సిపల్ ఎవరో వచ్చినట్టున్నారా అని అచ్చగాడ గాని ఈ బుచ్చగాడ గాని ఈ అర్దేశి పరదేశి ఎవరొచ్చినా జంగమ దాసలు ఎవరొచ్చినా నా తల్లులారా కన్న తల్లి ముత్యాల గన్నే నా వరాలు ముత్యాలు దానం చేస్తుంటది. నా భర్తనే రాజుల కత్తిరి కాడ దానం చేస్తున్నాడు. ఇలా నా భర్తకు నేను దానం చేస్తానని కానాడు నా ఇలా ముత్యాల గన్నే ఇలా ఈ జంగమయ్య ఎవరో వచ్చినట్టున్నారా అని ఈ జంగమయ్య గనగన గంటలు కొట్టే జంగమయ్య నంది పెడుతున్నారమ్మా. కొమ్ముకు వరాలు ముత్యాలు పోసుకొని ఇంటి ముందర ఎప్పుడు ఇలా పెట్టాడు కానాడు ముత్యాల గన్నే
భవతి భిక్షాందేహి.
భుక్షం పట్టుకొని గిదగిద గిదగిద జంగమయ్య వేడికొచ్చింది నా తల్లులారా.
భవతి భిక్షాందేహి.
అయ్యా జంగమయ్యా, అయ్యరావు జంగమయ్యా, దేవరావు జంగమా, అయ్యరావు
సంగమయ్యా బిడ్డ
జంగమయ్యా, దేవరావు జంగమా, అయ్యరావు జంగమయ్యా,
ఉన్నదా రాజ్యం ఎక్కడున్నదయ్యా బిడ్డ,
రాజ్యం ఎక్కడున్నదయ్యా, దేశం ఎక్కడున్నదో
రాజ్యం ఎక్కడున్నదయ్యా బిడ్డ,
తండ్రి జంగమయ్యా, రాజ్యం దేశం ఎక్కడున్నదో తండ్రి. ఇలా నువ్వు మా ఇంటి ముందర కచ్చి కనకన కనకన గంటలు ఎప్పుడు కొడుతున్నావా తండ్రి? సాడకొమ్ముకు వరాలు ముత్యాలు వదుకొని వచ్చినా నువ్వు తిరవయ్యా జంగమయ్యా నీ సంగా జోలలో
బిడ్డ తిరవయ్యా జంగమయ్యా బిడ్డ,
జంగమయ్యా నా చేతి ముఖ్యము
పక్కనయ్యా జంగమయ్యా బిడ్డ.
గానాడు నాయన ముత్యాల గన్న వరాలు ముత్యాలు చూసుకొని వచ్చి గానాడు నాయన జంగమయ్యా గా సంగ జోలలో వస్తున్నదమ్మా.
లోకాలే లోకాల శంకరు సంగమేశం మీద సంక జోల రాబంద సంక జోలల్ల ముత్యాల వరాలు ఆ తల్లి ముత్యాల గన్న ఎప్పుడు పోసిందో. అయ్యో కిల్లా కిల్లా దేవుడు, అయ్యో కిల్లా కిల్లా దేవుడు, ఓరి కిల్లు కాని నవ్వనా నీ మనసులో నా దేవుడు, ఓరి మల్లా మల్లా నవ్వనా. ఓ బిడ్డ, నీ బుద్ధి వచ్చిన నీ జ్ఞానాలు వచ్చిన బిడ్డ, నీ చేత వరాలు ముత్యాలు నేను దానం తీసుకున్నా గాని నిన్ను చూడబోతుంటే బిడ్డ నీ సిలకల్ల ముఖం చిన్న వేసుకున్నావు, అవసరం ముఖం వాలి ఉచ్చుకున్నావు, దులిపిన సింతోల దుక్కటీల ముఖం కారు కొట్టిన మామిడోల కడ చిన్న పోయింది నీ ముఖము. బిడ్డ నీ కడుపుల్ల బాధ నీ కళ్ళల్లో కనబడుతున్నది. నీకచ్చిన బాధలేంది, నీకచ్చిన సేవలేంది, నీ సిలకలాంటి ముఖం చిన్నెందుకు వేసుకున్నవే బిడ్డ? ఇక నాతోటి చెప్పవా సంగమా బిడ్డ, లింగమా బిడ్డ.
వీడికి ఎంతో మంది యక్షగాళ్ళు, ముఖ్యవాళ్ళు, వరదేశవారు, పరదేశవారు, జంగాలు, దాతలు ఎంతో మంది వచ్చిర్రు. పట్టిన ఉపదానాన్ని తీసుకువెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ తండ్రి మీరు రాజ్యం ఎక్కడా, ఆ దేశం ఎక్కడా, ఇలా నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టకాలం ఏందా అని నన్ను అడిగిన లేరయ్యా.
బిడ్డ, బిడ్డ,
నా ముఖం ఏర్పాటు ఏది, ఇలా ఈ రోజు నువ్వు ఏదో బాధ కొద్ది ఉన్నావు, నీకు వచ్చిన కష్టకాలం ఏందని ఎప్పుడు అడుగుతున్నావు తండ్రి? నిన్ను చూస్తుంటే భగవంతుని లెక్క అనిపిస్తున్నదయ్యా. ఇవాళ ధనం ఉంటేనేమో దాచుకోవాలి, ఆపదత్తనేమో 10 మందితో చెప్పుకుంటే ఏదో సోద వెళ్ళిపోతుంది అంటారయ్యా.
బిడ్డ,
అయ్యా జంగమయ్యా, నా బాధలు నువ్వు తీర్తవా తండ్రి, ఆప్తవా?
బిడ్డ,
అయినా నువ్వెప్పుడు అడిగినా నేను చెప్తా గాని మాది ఇదే పట్టణం తండ్రి, పౌడంపగిరి పట్టణం. నా భర్త పౌడంపు మహారాజు, నా పేరు ముత్యాల గండంటారు తండ్రి. నాకైనా గాని లేక లేక ఒక్క కొడుకున్నాడు, కొడుకు వరహాల మహారాజయ్యా.
బిడ్డ,
నాకు ఒక్క కొడుకు తోడ ఇంకొక బిడ్డ బాబు కావాలి. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒంటే దేవతం కాదు, ఉల్వ చెట్టు నీడ కాదు, 3 రూపాయల ముళ్ళ కాదు, తబల మంగారం కాదు, తలుచుకున్నాడు వరడు కాదంటారయ్యా. తండ్రి సంగమయ్యా, నాకు ఇంకొక కొడుకు తోడా బిడ్డ ఫలము కావాలని నాకు పుట్టడు ఆవేదన మనసు లోపల ఉన్నదయ్యా.
బిడ్డ. ఆడవిల్ల పొలం అంటే బిడ్డ బిడ్డ, నన్ను ఎవరనుకున్నావు బిడ్డ? నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, లోకాలే లోకాల శంకర కింద పని చేసి శివగురుడు శివ జంగమయ్య అంటారే. నీ కడుపు లోపల లేక లేక ఒక్క కొడుకున్నాడు, కొడుకుతోడ ఆడవిల్ల కావాలి, వరి వరి గోసలు పడుతున్నా, వరి వరి కట్టాలు పడుతున్నా అంటావే. అందుకేమో పర్వాలేదు, నా దగ్గర ఒక్కగాన ఒక్క అడవిల్ల పొలం ఉన్నది. నా దగ్గర ఉన్న అడవిల్ల పొలం నీ గర్భం లోపల నీకేత్తా. ఆడవిల్ల పొలం ఎత్తగాని పొలం వెయ్యంగా ఒక్క ముచ్చట చెప్తున్న ముందుగాల బిడ్డ లేక బాధపడుతున్నావు కాబట్టి నా దగ్గర ఉన్న బిడ్డ పొలం నీ గర్భం లోపల వెయ్యాలంటే ఆడవిల్ల పొలం నీ గర్భం లోపల నేను వేసిన్నాడు. నీ గర్భం లోపల ఆడవిల్ల ఉన్ననాడు 7 నెలల గర్భవతి ఉన్నప్పుడు, 7 నెలల గర్భవతి నువ్వు ఉన్నప్పుడు
ఏ లోపల పడితే ఏర్పడదా?
లోపల వాడు చూస్తావేంది నువ్వు?
ఫలము నేను ఇత్తగాని బిడ్డో, ఆడవిల్ల ఫలము నేను నీ గర్భం లోపల వేసినప్పుడు 1 2 3 3 6 1 7 నెలల గర్భవతి నువ్వు ఉన్ననాడు. 7 నెలల గర్భవతి నువ్వు ఉన్నప్పుడు నీ భర్త పానం పోతున్నది. భర్త పానం పోయినాక 3 నెలలకు నీకు బిడ్డ పుట్టినాక ముక్కాన మూడేడు గడియల్ల నీ పానం పోతున్నది. నేను వేసే ఆడవిల్ల పొలం అయ్యగండ ఉన్నది, అవ్వగండ ఉన్నది. ఈ అయ్యవ్వ గండాన ఆడవిల్ల పొలం కావాలంటే నీ గర్భం లోపల ఎత్తా. తండ్రి జంగమయ్య, నా భర్త పానం పోయినాక, నా జీవనం పోయినాక నాకు ఆడవిల్ల పొలం ఎందుకో అంటే, నేను వచ్చిన తొవ్వంటి నా దారి పట్టుకొని నేను పోతానే ముత్యాల గన్నే.
గానాడు జంగమయ్య ఏమన్నాడు, నీకు బిడ్డ ఫలం నీ వందున లేదన్నట్టు కాదు, బిడ్డ ఫలం ఒక్క బిడ్డ ఫలం ఉన్నది కానీ 7 నెలల గర్భవతప్పుడు నీ భర్త ప్రాణం పోతుంది బిడ్డ. బిడ్డ పుట్టినాక 3 గడియల్లా నీ ప్రాణం పోతుందన్న వరకల్లా తల్లికి గుండెల గుబిల్లు అంటున్నది, జాలుగుండె వలుగుతున్నది, నల్లగుండె వలుగుతున్నది, నాలుగు భాగాలైపోతున్నది. భగవంతా, నాకు కొడుకు తోడ బిడ్డ ఫలం కావాలని నా భర్తతో నేను సాటు మొరబెట్టినా, ఇలా నా ప్రాణం వెళ్ళిపోతే, నా భర్త ప్రాణం వెళ్ళిపోతే తల్లిదండ్రులు లేని అనాథలైతారని కలకల కలకల కన్నీరు తీసింది. గానాడు ఏమనుకున్నది, నా తల్లులారా, ఇయ్యాల రేపటి కల్లా నా ప్రాణం పోయినా, నా జీవనం పోయినా, తొవ్వంటి నడుచుకుంటా పోతే ఎవల కొడుకులు ఎవల బిడ్డలంటే ఫలాని పౌడంపగిరి మహారాజు కొడుకు బిడ్డ, గా ముత్యాల గన్నే కొడుకు బిడ్డ అంటే చనిపోయినా నా పేరు నా తల్లులాల బతికున్నట్టే లెక్క అనుకున్నది. గానాడు నాయన్న తండ్రి జంగమయ్య, నేను చనిపోతేనేమో పొలమన్ని బొక్కలుగా ఉమ్మనుంటే భూమికి ఆకాశానికి తంతెలు కట్టమయ్యా.
బిడ్డ.
కన్న పేరు కావాలి, కొన్న పేరు కావాలి తండ్రి, కాళ్ళ కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలయ్యా. నాకు పొలమోడి కట్టరాదే జంగమయ్యా,
బిడ్డ.
ఇక పొలమోడి కట్టరాదే జంగమయ్యా, నాకు సవట సంతోషమయ్యా జంగమయ్యా, నాకు బతుకంట భారమయ్యా జంగమయ్యా.
బిడ్డ.
తండ్రి జంగమయ్య ఒకగాను ఒక్క కొడుకు తోడ నాకు బిడ్డ పొలమోడి కట్టు అన్నది.
ముచ్చారా.
బిడ్డ నమ్మది నమ్మది నా మనసు
నమ్మాది.
ఓయ్ నమ్మది నమ్మది
నా మనసు నమ్మాది.
ఇక నువ్వు అన్నారా మాట నమ్మేరా? ఓ బిడ్డ ముత్యాల గన్నే, నీకు బిడ్డ పుట్టినాక నీ బిడ్డ నీ గర్భం లోపల ఉన్నప్పుడు ఎన్నెళ్ళ గర్భవతి అప్పుడు నీ భర్త పానం పోతుంది. బిడ్డ పుట్టినాక ముక్కాన మూడేడు గడెల్ల నీ పానం పోతుందంటే భర్త పానం పోయిన పర్వాలేదు, నా పానం పోయిన పర్వాలేదు, ఆడవిల్ల ఫలం వేసిపోమ్మంటున్నావే. బిడ్డ ఫలం నువ్వు వేయమనంగా నేను ఎత్తగాని బిడ్డ ఫలం వేయాలంటే ఈ కథకాడికి ఈ ఊరికాడ వచ్చిన గింత మంది లోపల ఎవరన్నా ఒక్కరు జవనాతు నాకు ఇస్తే నేను బిడ్డ బాలం ఎత్త కాదు నా బిడ్డ, నేను బిడ్డ బాలం ఇస్త కాదే నా బిడ్డ. బిడ్డ ముత్యాల గన్నే, రేపటికల్లా నీ గర్భం లోపల బిడ్డ ఫలం వేసినప్పుడు 7 నెలల గర్భవతి అప్పుడు నువ్వు ఉండంగా నీ భర్త పానం పోతే ఏం చేయాలి వచ్చిన జంగమోడా, నీ జంగంతల పండు వలగా లేని బిడ్డ ఫలం ఎత్తివి నా భర్త పానం బాయర జంగమోడ నన్ను తిడతావు కావచ్చు. తండ్రి జంగమయ్య ఒక్క మాట నిన్ను నేను అన తండ్రి, ఒక్క మాట నిన్ను నేను తిట్ట తండ్రి అని ఇంతమంది లోపల చేతిలో చెయ్యేసి ఎవరన్నా ఒకరు జవనా తిత్తే బిడ్డ బలం వేసిపోతా పో.
నేను వచ్చిందే ఈ ఇబ్రహీం నగర్ కు కొత్తగా నాయే. నాకెవరు జవనాథ్ పడతారు? ఇగో వస్తుంది మిట్ట మిట్ట పిల్లి కోనాలే. ఏం పేరు, ఏ పేరు? సత్యవా? నాకు కొడుకు తోడ బిడ్డ ఫలం అంటే ఇవ్వంటావా? ఇయ్యాలంటుంది.
సత్తవ్వ, కొడుకు తోడ బిడ్డ ఫలం వెయ్యమంటున్నావు.
ఆమెనే
బిడ్డ ఫలం వెయ్యన్నా? బిడ్డ ఫలం ఎత్తగాని బిడ్డ ఫలం వేసినాక 7 నెలల గర్భవతి ఉన్నప్పుడు దీని భర్త పానం పోతది. బిడ్డ పుట్టినాక ముక్కాన మూడేడు గడియల దీని పానం పోతది. అయ్య గండాన అవ్వ గండాన ఆడవిల్ల పుడుతుంది, గండాల పిండ వెయ్యి అని అంటున్నావు, ఎత్తాను నేను అంటున్నా గాని మధ్యలో జవనాతు పడుతున్నావు. రేపటికల్లా భర్త పానం పోయినాక దీని పానం పోయినప్పుడు ఎక్కంచె వచ్చిన జంగమర నువ్వేమంటే నా పానం నా భర్త పానం పోతుందని తిట్టదా? ఇది తిట్టదా? ఒకవేళ తిడితే ఎట్లా?
ఎట్లా?
తిడితే ఎట్లా? తిట్టకుంటే జవనాత పడతావా? నిన్ను కథ చూడ రమ్మన్నం గాని సత్తు కథ మధ్యలో జవనాతు పడమన్నవా సత్తవా? సత్తవా? సరే మంచిది సత్తవ్వా, నిన్ను జవనాతు తీసుకొని నీ మాట పట్టుకొని దీనికి బిడ్డ ఫలం వేసిపోతా. బిడ్డ ఫలం ఎత్త బిడ్డ కాకోలే కళ్ళు ముయ్యి పిట్టల నోరు రెండు వస్త పాదాలు దగ్గర పెట్టమన్నాడు. కాకోలే కళ్ళు మూసినాక పిట్టల నోరు వేసినాక రెండు వస్త పాదాలు దగ్గర పెట్టినాక లోకాల జంగమయ్య, ఆ జంగమయ్య శంకరుడు లోకాల శంకరుడు జంగమేశ మీద సంక జొల్లకెళ్ళి ఆడవిల్ల ఫలము తీసి పోరికి ఆడవేళ్ళ ఆపచ్చినట్టు చూడు ఎట్లుందో. నోరు తెరవమంటే గాండి గొప్ప అని తెరిచింది.
నా తెరవదు, చిత్తాపు అవుతావు.
గట్ల తెరిచినాం అనుకో, లైట్ దగ్గరనే ఉంది, లైట్ కాడికి పురుగులు వస్తాయి, ఆ పురుగులు వచ్చి నోట్లో వస్తాయి.
అబ్బో.
చిన్న చిన్నగా మెల్లమెల్లగా గ్యాస్ ఉన్న గౌరవ తెరిచి తెరవనట్టు తెరవాలి బిడ్డ. మెల్లగా ఆడి విల్ల ఫలవేయంగా సప్పట్లు కొట్టమంటే సప్పట్లు అందరూ కొట్టాలి తల్లులారా. ఇక అదే కుమార్. ఓరి ఆది దండ మాపు దండ అంగాలింగాలు మీకే దండ. ఓరి ఆశీర్వాదాలు మీకే దండ. ఓరి చూడ వచ్చిన దండ. దేవుడు ఆడి విల్లా రాపల వదిసేన. ఓరి అంగిలి రపాల పాల వేసేన. ఓరి నాభి దగ్గర రపాల వైతేన. ఈగ నడిచి కూడా ఏమవుతా ఉన్నది. సప్పట్లు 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 అంటే ఈ ఇబ్రహీంపురం కాడ కొట్టిన సప్పట్లు ఏ ఊళ్ళో కొట్టలేదమ్మా. సప్పట్లే సప్పబడిపోయినాయి. ఈ కథకాడికి వచ్చి సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరు కొడతారు? ఇంటి లోపల రంగు రంగు టీవీలల్లో సినిమా హీరో హీరోయిన్ డిస్కో డాన్సులు చేస్తా ఉంటే రంగు రంగు టీవీలల్లో రంగు రంగు సినిమా సీరియల్ చూసుకుంటే టీవీల కాడ సప్పట్లు కొడుతురు. కానీ కథకాడ సప్పట్లు ఎందుకు కొడతారే అమ్మా? భాగవతం రామాయణం అన్ని మూలకే అన్నీ ఒగ్గు కథలు అంటేనే అగ్గువైపోయినాయి. కథకాడికి వచ్చి సప్పట్లు కొట్టమనంగా సప్పట్లు ఎవరెవరైతే కొట్టిరో సప్పట్లు కొట్టిన వాళ్ళకు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లులు మనవలు మనవరాళ్ళు వచ్చో దిబలగంబు వల్ల కలుగుతుంది. ఇక సప్పట్లు ఎవరెవరైతే కొట్టలేదో సప్పట్లు కొట్టిన వాళ్ళు ఎల్లిగిట్ల కొంకర పోతాయి, మూతిగిట్ల అంకర పోతుంది. ఎల్లిగిట్ల కొంకరమైన అనుకో ఈ ఆడళ్ళకు పొద్దుగల లేచినాక చీపిరి వత్తరాదు, ఆకిలి ఉడవరాదు, వాళ్ళకు చల్లరాదు, ముగ్గులే అయ్యరాదమ్మా. వచ్చేది ఆనకాలం దినం ఆనకాలం దినం గిట్ల సర్ది గిట్ల అయిందనుకో ముక్కు పడ్డ శివుడి కారితే మొండెల్లే పాడవాడ శివుడు తుడుచుకొని వస్తుందా? ఈ చేతితో ఇట్టంటే ఈ చెంప కంటుంది, ఈ చేతితో ఇట్టంటే ఈ చెంప కంటుంది. ఈ ఆడళ్ళకు గదిలో గంధం పెట్టుకున్నట్టుగా
మరి అట్లా పోతే
ఈ పోరి లెక్క ముక్కు కొచ్చ ఉంటే శివుని ముక్కు పడ్డ కారుకుంటే వస్తుంది. ఎక్కడ వెళ్ళని కాడుకోవాలి, అటు ఇటు చూడాలి, ఇక నాకు మొదలు పెట్టాలి.
ఇస్సి.
ముక్కు కొచ్చ ఉంటే ముక్కు పడ్డ కారుద్ది కానీ సత్తవ్వా నడ్డి ముక్కు ఉంటే శివుడి అన్ననే ఆగిపాటు పడుతుంది. ఇక నడ్డి ముక్కు ఉన్నోళ్ళు నా దిక్కు చూడురు, మీరు ఏం బాధపడకూరి. మొండేలు పిరికిడి గట్టిగా దొరకబట్టి నడ్డి ముక్కు నొత్తంగా పసు పచ్చగడ్డ బయటికి రంగా గుట్టెలు మింగాలి. ఇక ఎల్లంకర పోతే గట్టుంది కానమ్మ, ఇక మూతంకరమైన సంగతి ఎప్పుడు రావవ్వా.
అంకరమైన మూతిరా సంక్రాంతి పండుగ నాడు సకిరప్ప పెడితే దంగుద్దా. సద్య బతుకమ్మ నాడు బతుకమ్మ తీసుకుపోయి షెల్లలేసి సత్తుపిండి పట్టుకొని అంకరవేళ్ళ మూతల దగ్గరికి వచ్చి సత్తుపిండి పోతే ఇక సోళ్ళ పోసినట్టుగా. ఈ ఎకరాల్లో వరుసైన వాళ్ళు, వదన మరదల్లో వరుసైన వాళ్ళు అచ్చుకు పుచ్చుకు ఆడుకుందామని సత్తుపిండి పట్టుకొని ఆఫ్ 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 అంటే సత్తుపిండి మొత్తం మూడలకు పౌడర్ వేసినట్టు కాదా. చెప్పకుంటే పాపం మాకు, చెప్పినా కొట్టకుంటే మీ పాపం మీ ఎంబడే అమ్మలాల. మీ ఊరోళ్ళని చూస్తే గోస అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నావు, కొట్టినోళ్ళు కొట్టినోళ్ళు మళ్ళా మళ్ళా సప్పట్లు కొట్టుర్రి. ఇక ఆరో అదే రాజా, ఏ ఆరో అదే రాజా.
అందరు కొడుతురు కానీ ముసలి ముసలి నా సంవత్సరాలు అసలే కొడతలేరు.
ఎవరైతే సప్పట్లు కొట్టారో ఆ సప్పట్లు కొట్టోళ్లకు కొత్త రోగం కరోనా ఒమిక్రాన్ వస్తుంది. సప్పట్లు కొట్టపోతే కొట్టినోళ్లకు ఎన్ని రోగాలు ఉన్నాయో కొట్టినోళ్లకు నిండా చుట్టుకుంటాయవ్వ. మళ్ళొకసారి చెప్తున్నావు, కొట్టినోళ్ళు కొట్టినోళ్ళు మళ్ళా మళ్ళా కొట్టుర్రవ్వ. ఇక ఆరో అదే రాజా, ఆరో అదే రాజా. ఇవ్వరాక చిన్న చిన్న కొట్టిర్రు, మెల్ల మెల్ల కొట్టిర్రు. కొండగట్టు దగ్గర నల్లగొండ నుంచి ఒగ్గోళ్ళు వచ్చిర్రు. ఈ ఒగ్గోళ్ళు చెప్తే మేము కొడతామా అనుకున్నారు కానీ సప్పట్లు కొట్టపోతే కొత్త రోగం కరోనా అత్తానికి కడుపు దడుకు తెచ్చుకుంది. సప్పట్లు దంచుతుర్రే అవ్వ. దేవుడు ఆడి విల్లా రాపరం సేనా ఏహే అంగిల్ల పాల పాల సేనా శివ శివ సంగ అయ్యాలు మొగ్గలాలి, శివలోక వెళ్ళ అడగలు మొగ్గలాలి. ఆహా. ఏయ్ హర హర సంగ అయ్యాలు మొగ్గలాలి, ఆలక వల్ల వట్టేలు మొగ్గలాలి. ఏయ్ శివ శివ సంగ అయ్యాలు మొగ్గలాలి, శివలోక వల్ల వట్టేలు మొగ్గలాలి.
దాసి.
బిడ్డ అడుగు. ఏమొచ్చింది? అగో ఏమొచ్చింది?
నేను నా పేరు ఏర్పడతలేదా?
ఏమొచ్చింది నువ్వు?
నేను దాటి పూల వాటి రమ్య కృష్ణ.
అంటే ఎన్ని పేర్లు నీకు?
మొదలు పెట్టుకుంది.
దాశివా అంటే మీరు లేడీసా?
అవును.
మీరు ఆడిసేనా?
అంటే మా పర్సనాలు కనబడతలేదా?
మీరు ఇప్పుడు ఆడోళ్ళాయే.
మేము ఆడలు కాకపోతే ఏమనుకున్నావు?
నువ్వు కిందికెళ్ళి చూసినా, మీదికెళ్ళి చూసినా, పక్కకెళ్ళి చూసినా, ఎక్కడికెళ్ళి చూసినా ఆడిదాని వంగీతం ఒక్కటన్నా లేదా? Curry curry.
ఉందా సత్తవైదు ఆడిదాని లెక్క?
అయ్యా.
ఇలా ఆడి సాటైది దాసి పూలవతి.
పూలవతి రమ్య కృష్ణ.
మరి నేను పోయే తొవ్వకు అడ్డం ఎందుకున్నవాడు జరుగు.
అబ్బా, దొంగవా?
అగో. ఏందే?
మా దొరసానికి ఏమొచ్చినావు?
మీ దొరసానికి ఒక కొడుకున్నాడట, కొడుకుతో ఆడవిల్ల లేదని వరి వరి గోతులు వరి వరి కట్టాలు పడతా ఉంటే నా దగ్గర ఉన్న ఆడవిల్ల ఫలం మీ దొరసానికి ఇచ్చిన.
ఇచ్చిన కాబట్టి నాకు 10,000 ఏయ్.
ఏంటి?
ఇల్లే వారై.
ఏంటియే?
సంతాన ఫలాలు ఏయ్.
ఉన్నాడా నీకు?
ఎవరు?
హస్బెండ్.
ఆ?
మొగడు.
నా మొగ నాటేసినావా?
ఆ.
నా కోరుకుంది నాటేసినావా? నా దున్నపోతు నాటేసినావా?
దున్నపోతా.
అయ్యా, నాయ్యా, రాత్రి అది కత్తివా అయ్యో.
మొగడు రాత్రి ఆదికి వచ్చిండా?
అయ్యో, నాయ్యా, నువ్వే నాకు ఏదో అర్థలేదు అయ్యా. నాయ్యా.
ఏమైంది, నీ మొగడు చచ్చిండా?
నా మొగడు వీకిండు.
ఎటు?
లగ్గమైన తెల్లారు భారతం.
ఎటు?
దేశం ఇరాక్ పోయిండు, ఇరాక్.
అచ్చ, దేశం పోయిండా? నువ్వు గట్ల ఎడితే నీ మొగడు చచ్చిండా నేను అనుకోబడితి.
ఎందుకంటే ఒక్కొక్క మొగలు లగ్గమైన 10 ఏళ్ళు ఉంటారు. వీళ్ళంతా కొడుకు లగ్గమైన తెల్లారు.
సంస్కృతం ఎందుకమ్మా మధ్యలో మళ్ళా?
మూడో కొడుకు 6 నెలలు ఉండద్దు. ఇక వాడు 6 నెలలు పోతే 60 లక్షలు పంపిండు.
ఆహా. ఆ.
పెనాన్ని ఇక్కడ ఉంది, ఏం సంపాదించినాడు, ఏది ఉంచాలి?
ఆ.
అత్తవారికి 10 మంది పోరలు కానీ ముందర వారెత్త.
ఏందే? నీ ఇరాకు పోయిన మొగడు వచ్చే వరకు 10 మంది పోరగాళ్ళని గాని నువ్వు అక్కడ కట్టపడి పైసలు సంపాదిస్తే మొగడ, నేను ఇక్కడ కష్టపడి పోరగాళ్ళు సంపాదించాను ముంగడ వారెత్తావు.
10 మంది. పోరంగాల.
వచ్చినాక మొగడు అట్టిగానే ఊకుంటాడా కర్రీ? నేను లేకముందు పోరగాళ్ళ కంటే వాడిని జలవేసి రాస్తాడమ్మా.
ఆ, మొగడు జల్లడ పెట్టి రాక్కున వాటికి.
ఏం చేస్తావు?
లావత్తి లావత్తి పోయేనా?
ఏయ్! ఏందే?
చాయ్ వస్తా అన్న.
ఛాయ. ఇల్లు దుద్దడలు తీసుకొస్తారు ఇక 1:30కు ఉడుకుడుకు ఛాయ. గుట్ట గుట్ట మింగుదు నువ్వే.
అయ్యా, అయ్యవా?
ఆ.
అయ్యవా?
ఏయ్, నగర.
మనం నల్లగొండ నుంచి ఇక్కడికి వచ్చినాం.
ఆ.
ఎన్నో కోళ్ళు పారాలు ఉన్నాయి.
ఆ.
మరి ఆ కోళ్ళకు ఏ బ్రాహ్మణయ్యా, ఏ అయ్యగారు, ఏ పుట్ట కట్టింది, ఏ మట్ట పెట్టిండు, అవి పిల్లలు ఎట్లా ఎత్తున్నాయి, గుడ్లు ఎట్లా పెడుతున్నాయి?
ఆ. అచ్చ, తొవ్వంటి రంగ కోళ్ళ పారల్ల కోళ్లకు ఏ మొగడున్నాడు, ఏ బ్రాహ్మణ పెళ్లి చేసిండు, పోరగాళ్ళు ఎట్లా అవుతున్నారు అంటున్నారు. కోడి పిల్లలు ఎట్లా చేసిందంటవా? ఆ కోళ్లకు ఇంజక్షన్లు సూది ఇస్తున్నాయి కాబట్టి గుడ్లు పెట్టి పిల్లలు అవుతున్నాయి.
ఓ, నాకు 10,000.
నీకేసే సూది నా దగ్గర లేదే బుజ్జి కర్రీ. ఇక నీకు సూది వేయాలంటే ఆ తాత ఎత్తాడు పోయిగా.
లోకాల శంకరుడు ఏనాడు వెళ్ళిపోయిందా? ఏనాడు సంతాన బలం తీసుకున్నది. సంతాన బలం ఏనాడు తీసుకున్నదో సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. ఎత్తుకున్న కూడా ఎత్తుకున్న భర్తలు ఏనాడు ఇచ్చిందో.
గానాడు నా ఎన్నాళ్ళు ఇళ్ళ లోపల కన్న తల్లికి ఎప్పుడు పొలం ఇచ్చి జంగమయ్య వెళ్ళిపోయిండు. అటు ఏడు బిడ్డ తాడంగుతున్నదాని మట మటాన మాయమైపోయిండు. గానాడు నాయన్న ముత్యాల గన్నే తండ్రి జంగమయ్యా, నిన్ను నరుడాని నమ్ముకున్నా గాని గురుడంటే నేను గుర్తుపట్టలేనయ్యా. అయినా పర్వాలేదు, నాకు కొడుకు తోడ బిడ్డ ఫలమైతే దొరికిందా అని గానాడు సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. తల్లులాల, కడుపు లోపల పండున్నదాగది, పొలమున్నదాగది, కళ్యాణం వచ్చినాగది, కక్కచ్చినాగది, సూదుని ముళ్ళ కడితే ఆగబోదు, పందికొక్కును పాత్ర పెడితే దాగబోదంటారు. దేవుడిచ్చిన ఫలము కాబట్టి గంటల ఎంబడి గడియల ఎంబడి గర్భం ఎట్లా నిండుతున్నది నా తల్లు అలాలా. అయ్యా మదన సుందరి సువదన వయ్యారి, నీ నచ్చిన కలగంటి రావే వయ్యారి. మదన సుందరి సువదన వయ్యారి, నీ నచ్చిన కలగంటి రావే వయ్యారి. మదన సుందరి సువదన వయ్యారి, నిన్న మొన్నటోలే లేనమ్మో రావే వయ్యారి. మదన సుందరి సువదన వయ్యారి, పులహోర అన్నంబు పుట్టినిల్లాయే రావే వయ్యారి. మదన సుందరి సువదన వయ్యారి, పొట్ట మీది కొంగు పొందుంగ రావే వయ్యారి. మదన సుందరి సువదన వయ్యారి, ఒకటే సిగడి ఎల్ల మోగ నింతులే రావే వయ్యారి.
ఓ పిత్రులు ఏడబడుతున్నావే?
అవ్వా, అవునే దాసి, అవ్వా, అవునే దాసి, ఎవరికన్నా వాంతులు విరేచనలు అయితే గీ చెవులు నాదెళ్ళిపోతాను, చెవులు గట్టిగా ముత్తరు. గీ వెనకే నాదెళ్ళిపోతున్నా, వెనక పెట్టినవే.
అయ్యో పుక్కల కాదు, ఆ తలకాయ కొలుముడి వచ్చా.
అయ్యా మదన సుందరి సువదన వయ్యారి, రెండేసి గడియల్లు నిండ వచ్చేనారా వయ్యారి. కన్న తల్లికి ఎవరాల ముత్యాల గన్నెకు ఒకటేసి గడియల్ల ఒక నెల్ల గడవైతున్నది, రెండేసి గడియల్ల రేర వండు కోరుతున్నది, మూడేసి గడియల్ల ముద్దాయి పిండం, నాలేసి గడియల్ల నవ్వుతుంది వస్తున్నాయి.